తిరగబడనున్న కాపు తెలుగు తమ్ముళ్లు ఒక్కొక్కరిగా నిస్తేజంలోకి జారుకోనున్న నియోజకవర్గ కేంద్రమైన దర్శి తెలుగుదేశం పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులుగా ఉంటున్న రియల్ ఎస్టేట్ శ్రేణులు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు అనూహ్యంగా దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గొట్టిపాటి లక్ష్మి పేరు ప్రకటించడం పట్ల పలువురు కాపు సామాజిక వర్గ నేతలు తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. 2-3 రోజులలో కాపు సామాజిక వర్గానికి చెందిన మద్దిశెట్టి వేణుగోపాల్ లేదా గతంలో దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన స్థానిక నివాసి వేమ సుబ్బారావు లేదా మరెవరైనా కాపుకు సంబంధించిన వారి పేరు ఖరారు చేయకపోతే దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కాపు సామాజిక వర్గం సమన్వయాన్ని కోల్పోయే పరిస్థితి ఉంటుందని, ఈ మేరకు అది ప్రత్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి విజయానికి దోహదం చేస్తుందని సంబంధిత నాయకులు మల్లగుల్లాలు పడుతూ బహిరంగంగానే హెచ్చరిస్తున్నారు. దర్శి పట్టణంలో దాదాపు 75 ఫైనాన్స్ వ్యాపారాలు ఉండగా అందులో కేవలం 2 నామం మాత్రమే కాపులకు సంబంధించినవి కాగా 6 ఫైనాన్స్లు కమ్మలకు సంబంధించినవి, మిగతా ఫైనాన్స్లు మొత్తం రెడ్డి సామాజిక వర్గానికి చెందినవారు. మరో కోణంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న వారు దాదాపు 55 మంది ఉండగా అందులో 15 మంది కాపులు, 10 మంది కమ్మలు, మిగతా 30 మంది రెడ్డి వర్గానికి చెందినవారు. వీరిలో ఎక్కువగా రెడ్డి కాపు వారు కలిసి ఎక్కువగా వ్యాపార భాగస్వాములుగా ఉన్నారు. ఈ నేపథ్యంలో మీ పార్టీకి సంబంధించి మీ కాపు సామాజిక వర్గానికి చెందిన వారైతే మీరు సపోర్ట్ చేయండి, లేదంటే మాకు సహకరించండి అనే స్నేహపూర్వకమైన ఒత్తిడి ఉందని, ఈ పరిస్థితులలో దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారు ఎవరు పేరు బహిర్గత అయి ఉన్నప్పుడల్లా నియోజకవర్గ కేంద్రమైన దర్శి పట్టణంలో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సపోర్ట్ చేసిన కమ్మ సామాజిక వర్గం వారు సైతం చూపిస్తున్న అత్యుత్సాహం తమకు తీవ్ర అసహనానికి లోనవుతున్నామని, ఈ ఎన్నికలప్పుడే పార్టీల పరంగా పాకులాడతామని, తర్వాత మా వ్యాపార రీత్యా అన్న తమ్ముళ్లుగా మామ అల్లులుగా వరుసలతో ప్రయాణం సాగిస్తామని, ఈ కోణం కమ్మ సామాజిక వర్గ వ్యాపారులతో కుదరదని, ఫలితంగా రాజకీయంగా అనేక ఇబ్బందులు ఎదుర్కోవాలని, ఆ పరిస్థితి మేము కొని తెచ్చుకోలేమని ప్రధాన చర్చనీయాంశంగా ప్రస్తుతం స్థానిక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రధాన వ్యాపారులు చేసుకుంటున్న మండల స్థాయి నాయకుల పరిస్థితి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి కార్యకర్తల పరిచయ కార్యక్రమం శనివారం సాయంత్రం నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్టణం కురిచేడు రోడ్లోని పీజార్ కళ్యాణ మండపంలో అట్టహాసంగా జరిగింది. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధినేతలు అనూహ్యంగా తీసుకున్న దర్శి నియోజకవర్గం అభ్యర్థి విషయంలో దాదాపు 6 మంది కూటమి పేర్లు పొంగి పొర్లినప్పటికీ మాజీ మంత్రి దివంగత గొట్టిపాటి హనుమంతరావు కుమారుడు మాజీ శాసనసభ్యుడు నర్సయ్య కుమార్తె లక్ష్మికి దర్శి నియోజకవర్గం కూటమి అభ్యర్థిగా ఖరారు చేసిన నేపథ్యంలో జరిగిన ఈ నియోజకవర్గ స్థాయి పరిచయ కార్యక్రమంలో గొట్టిపాటి లక్ష్మి భర్త గారైన లలిత సాగర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. కాగా మాజీ శాసనసభ్యుడు నారపుశెట్టి పాపారావు పాల్గొన్న ఈ కార్యక్రమంలో ఆయన తమ్ముడు దర్శి నగర మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్యతో పాటు దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి సంబంధించిన ప్రధాన కాపు నాయకులు పాల్గొనకపోవడం గమనార్హం.